పార్టీ అచ్చంపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన ముఖ్య అతిథి అన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు రాములన్న గారికి, యువ నాయకుడు నాగర్ కర్నూల్ భాజపా అభ్యర్థి భరత్ గారికి, జిల్లా అధ్యక్షుల వారికి పేరు పేరున, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్. వృత్తిరీత్యా నేను హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేసిన సూపరింటెండెంట్గా. మంగ్యనాయక్ వీళ్ళందరూ కూడా అప్పుడే పరిచయం. సారు ఎమ్మెల్యేగా ఉండి, తర్వాత మంత్రిగా ఉండి, అప్పటి నుంచి కూడా 30 ఏళ్ల పరిచయం సార్తో నాకు. మిత్రులారా, ఈరోజు నాగర్ కర్నూల్ నియోజకవర్గానికి ఒక మంచి అవకాశం, సదవకాశం వచ్చింది రాములన్న భాజపాలో చేరడం. వారు ఎంత మంచి వ్యక్తి అంటే అజాత శత్రువు, ఎలాంటి వ్యక్తితోనూ కూడా ఎప్పుడు కూడా నయా పైసా తగవు పెట్టుకోడు. నిగర్వి, మొత్తము పార్టీలో క్రమశిక్షణకు మారు పేరుగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎంత, మీరు అందరూ చూడండి, మోదీ గారి ప్రభుత్వం నాయకత్వంలో రాములు గారు వెళ్ళి జాయిన్ అయిన వెంబడే మోదీ గారు ఇక్కడికి వచ్చి భరోసా ఇచ్చి గెలిపియమని, ఆశీర్వదించమని మనం కోరిండంటే అది క్రమశిక్షణకు మారుపేరు. అది మనకు బాధ్యత ఎక్కువ ఉంది. నేను తెలంగాణ బీసీ మహాసభ సబ్బండ వర్గాల నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా అన్నకు అష్యూరెన్స్ ఇస్తున్నా. తప్పనిసరి చాలా మంది మిత్రులు చెప్పిండ్రు, చాలా సబబైన మాట చెప్పిండ్రు. రాములన్న కొడుకు భరత్ గారు పోటీ చేసిండని చెప్పండి, మోదీ గారి ప్రభుత్వం గురించి చెప్పండి, భాజపా సిద్ధాంతాల గురించి చెప్పండి. ప్రతి సంక్షేమ పథకంలో స్టేట్ షేర్, సెంట్రల్ షేర్ అని రెండు భాగాలు ఉంటాయి. అది స్టేట్ నుంచి మాత్రమే వస్తున్నాడు చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ను మభ్యపెడుతున్నారు. కాబట్టి ప్రజలలోకి తీసుకుపోవాలి. మనము ఖచ్చితంగా సామాజిక బాధ్యతతో మనమంతా కూడా ఈ యొక్క రామునికి వానర సైన్యం ఎట్లుంటుందో మనమంతా కూడా అట్లా కష్టపడి 45 రోజులు ఒక మండలం ఒక దీక్ష తీసుకొని, ఆ రాముని దీక్ష తీసుకొని కట్టుబడి ఇంటింటికి తిరగండి. తప్పనిసరి ముమ్మాటికి నూరు పాళ్ళు ఇక్కడ భరత్ విజయం చేకూరుతుంది. 40 రోజులు కష్టపడితే తప్పనిసరి వస్తుంది. ఒక్కొక్క అభ్యర్థి ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరు వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కానీ, నాయకుడు కానీ, మీ చుట్ట బంధువులందరికీ సోషల్ మీడియాతో అందరికీ చేరవేసి తప్పనిసరి మనమంతా కూడా చేయి చేయి కలిపి సంఘటితంగా పోరాడితే తప్పనిసరి గెలుస్తుంది. ఈ యొక్క అచ్చంపేటలో ఏదైతే విజయం సాధిస్తుందో తప్పనిసరి రాష్ట్రంలో అదే విజయం సాధిస్తుందనే పేరు. చివరికి కొన్ని మాటలు మాత్రం చెప్పి ముగిస్తా. అచ్చంపేట ఎమ్మెల్యే అంటే ఒక మహేంద్రనాథ్ గుర్తుకొస్తాడు, తర్వాత కేవలం ఒకే ఒక వ్యక్తి గుర్తుకొస్తాడు, రాములన్న.
భారతీయ జనతా పార్టీ అంటే ఒక మక్తాల వేనాయక్, తర్వాత మా మంగేనాయకు, ఇంకొక అభ్యర్థిని మనం మర్చిపోకూడదు, మన మధ్యలో లేదు, వనం ఝాన్సీ. వనం ఝాన్సీ అంటే ఏకైక వ్యక్తి, చిన్నప్పటి నుంచి మీ అందరికి తెలిసిన వ్యక్తులే. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండి కూడా పార్టీని కాపాడుకుంటున్న మీ అందరు కూడా హ్యాట్సప్. వేదిక మీద ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఊరికొక్కరు ఉన్నారు. మీరు ఇప్పుడు మీకు ఎంత అదృష్టం అంటే ఇప్పుడు రాములన్న మీ దగ్గరకు వచ్చేసిండు. మొత్తం నాగర్ కర్నూలు పార్లమెంటు మొత్తం కూడా మీ యొక్క అండగా ఉంటుంది. అపారమైన అనుభవం ఉంది. తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడు చేసిండు, మంత్రివర్యులు చేసిండు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఎంపిక చేసిండు. కాబట్టి వారిని ఫాలో కావండి, భరత్ను ఆశీర్వదించండి. మన బాధ్యత, అందరికి వెళ్దాం. నా వంతు కృషిగా ముదిరాజులను కానీ, సబ్బండ వర్గాలను కానీ, రాష్ట్ర అధ్యక్షులను కూడా తీసుకొచ్చి నా వంతు కృషిగా నేను భరత్ విజయానికి, భాజపా విజయానికి నేను సహాయపడతానని చెబుతూ, నేను జనసంఘ్ పార్టీలో పనిచేసిన దీపం గుర్తు, ఏబీవీపీ 82 బ్యాచ్. మొన్న మళ్ళీ 24వ తేదీ నాడు నేను మళ్ళీ భాజపాలో జాయిన్ అయినా. అన్నగారు వారు ఆశీర్వదించి రమ్మన్నందుకు వచ్చిన, ఈ అవకాశం ఇచ్చిన అచ్చంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, కార్యనిర్వహణ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మంగేనాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మోదీ గారి ప్రభుత్వం నాయకత్వంలో రాములు గారు వెళ్ళి జాయిన్ అయిన వెంబడే మోదీ గారు ఇక్కడికి వచ్చి భరోసా ఇచ్చి గెలిపియమని, ఆశీర్వదించమని మనం కోరిండంటే అది క్రమశిక్షణకు మారుపేరు. అది మనకు బాధ్యత ఎక్కువ ఉంది. నేను తెలంగాణ బీసీ మహాసభ సబ్బండ వర్గాల నుంచి రాష్ట్ర అధ్యక్షునిగా అన్నకు అష్యూరెన్స్ ఇస్తున్నా. తప్పనిసరి చాలా మంది మిత్రులు చెప్పిండ్రు, చాలా సబబైన మాట చెప్పిండ్రు. రాములన్న కొడుకు భరత్ గారు పోటీ చేసిండని చెప్పండి, మోదీ గారి ప్రభుత్వం గురించి చెప్పండి, భాజపా సిద్ధాంతాల గురించి చెప్పండి. ప్రతి సంక్షేమ పథకంలో స్టేట్ షేర్, సెంట్రల్ షేర్ అని రెండు భాగాలు ఉంటాయి. అది స్టేట్ నుంచి మాత్రమే వస్తున్నట్టు చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మభ్యపెడుతున్నారు. కాబట్టి ప్రజలలోకి తీసుకుపోవాలి. మనము ఖచ్చితంగా సామాజిక బాధ్యతతో మనమంతా కూడా ఈ యొక్క రామునికి వానర సైన్యం ఎట్లుంటుందో మనమంతా కూడా అట్లా కష్టపడి 45 రోజులు ఒక మండలం ఒక దీక్ష తీసుకొని, ఆ రాముని దీక్ష తీసుకొని కట్టుబడి ఇంటింటికి తిరగండి. తప్పనిసరి ముమ్మాటికి 100 పాళ్ళు ఇక్కడ భరత్ విజయం చేకూరుతుంది. 40 రోజులు కష్టపడితే తప్పనిసరి వస్తుంది. ఒక్కొక్క అభ్యర్థి ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరు వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కానీ, నాయకుడు కానీ, మీ చుట్ట బంధువులందరికీ పార్టీ అచ్చంపేట నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన ముఖ్య అతిథి అన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు రాములన్న గారికి, యువ నాయకుడు నాగర్ కర్నూల్ భాజపా అభ్యర్థి భరత్ గారికి, జిల్లా అధ్యక్షుల వారికి పేరు పేరున, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్. వృత్తిరీత్యా నేను హౌసింగ్ కార్పొరేషన్లో పనిచేసిన సూపరింటెండెంట్గా. మంగేనాయక్ వీళ్ళందరూ కూడా అప్పుడే పరిచయం. సారు ఎమ్మెల్యేగా ఉండి, తర్వాత మంత్రిగా ఉండి, అప్పటి నుంచి కూడా 30 ఏళ్ల పరిచయం సార్తో. మిత్రులారా, ఈరోజు నాగర్ కర్నూల్ నియోజకవర్గానికి ఒక మంచి అవకాశం, సదవకాశం వచ్చింది రాములన్న భాజపాలో చేరడం. వారు ఎంత మంచి వ్యక్తి అంటే అజాత శత్రువు, ఎలాంటి వ్యక్తితోనూ కూడా ఎప్పుడు కూడా నయా పైసా తగవు పెట్టుకోడు. నిగర్వి, మొత్తము పార్టీలో క్రమశిక్షణకు మారు పేరుగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎంత, మీరు అందరూ చూడండి, సోషల్ మీడియాతో అందరికీ చేరవేసి తప్పనిసరి మనమంతా కూడా చేయి చేయి కలిపి సంఘటితంగా పోరాడితే తప్పనిసరి గెలుస్తుంది. ఈ యొక్క అచ్చంపేటలో ఏదైతే విజయం సాధిస్తుందో తప్పనిసరి రాష్ట్రంలో అదే విజయం సాధిస్తుందనే పేరు. చివరికి కొన్ని మాటలు మాత్రం చెప్పి ముగిస్తా. అచ్చంపేట ఎమ్మెల్యే అంటే ఒక మహేంద్రనాథ్ గుర్తుకొస్తారు, తర్వాత కేవలం ఒకే ఒక వ్యక్తి గుర్తుకొస్తాడు, రాములన్న. భారతీయ జనతా పార్టీ అంటే ఒక మక్తాల వేనాయక్, తర్వాత మా మంగేనాయకు, ఇంకొక అభ్యర్థిని మనం మర్చిపోకూడదు, మన మధ్యలో లేదు, వనం ఝాన్సీ. వనం ఝాన్సీ అంటే ఏకైక వ్యక్తి, చిన్నప్పటి నుంచి మీ అందరికి తెలిసిన వ్యక్తులే. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండి కూడా పార్టీని కాపాడుకుంటున్న మీ అందరు కూడా హ్యాట్సప్. వేదిక మీద ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఊరికొక్కరు ఉన్నారు. మీరు ఇప్పుడు మీకు ఎంత అదృష్టం అంటే ఇప్పుడు రాములన్న మీ దగ్గరకు వచ్చేసిండు. మొత్తం నాగర్ కర్నూలు పార్లమెంటు మొత్తం కూడా మీ యొక్క అండగా ఉంటుంది. అపారమైన అనుభవం ఉంది. తెలుగుదేశం పార్టీలో జిల్లా అధ్యక్షుడు చేసిండు, మంత్రివర్యులు చేసిండు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఎంపిక చేసిండు. కాబట్టి వారిని ఫాలో కావండి, భరత్ను ఆశీర్వదించండి. మన బాధ్యత, అందరికి వెళ్దాం. నా వంతు కృషిగా ముదిరాజులను కానీ, సబ్బండ వర్గాలను కానీ, రాష్ట్ర అధ్యక్షులను కూడా తీసుకొచ్చి నా వంతు కృషిగా నేను భరత్ విజయానికి, భాజపా విజయానికి నేను సహాయపడతానని చెబుతూ, నేను జనసంఘ్ పార్టీలో పనిచేసిన, దీపం గుర్తు, ఏబీవీపీ 82 బ్యాచ్. మొన్న మళ్ళీ 24వ తేదీ నాడు నేను మళ్ళీ భాజపాలో జాయిన్ అయినా. అన్నగారు వారు ఆశీర్వదించి రమ్మన్నందుకు వచ్చిన, ఈ అవకాశం ఇచ్చిన అచ్చంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, కార్యనిర్వహణ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మంగేనాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.